హాయ్ అండి, నేను స్వరూప. ఇది చూసారా, వైట్ మల్బరి అండి. వైట్ మల్బరి సమ్మర్లో మే ఫిఫ్త్న నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇది చూడండి, ఎంత భయంకరమైన ఎండో. ఈ ఎండకి టెర్రస్ మీద, ఫిఫ్త్ ఫ్లోర్ టెర్రస్ మీద ఎంత చక్కని పంట వస్తుందో చూడండి. చెట్టు అంతా అయితే ఈ విధంగా అయిపోయిందండి. ఇలా ఎండిపోయినాయి ఆకులు మొత్తం. అయితే నాకు ఈ ఆకులు తీయడానికి నాకు టైం కుదరక నేనైతే రాలేదు పైకి. అంటే తీయడానికైతే కుదరలేదు, వదిలేసాను అలాగే. అయితే ఈ చెట్టు ఈ ఆకులు, ఎండిపోయిన ఆకులన్నిటిని రాల్చేసుకొని కొత్త చిగుర్లు వచ్చేసి, ఇదిగో చూడండి ఇక్కడ నేను ఇది తీయలేదు కదా, ఇది చూడండి ఇక్కడ ఈ ఆకు అయిపోయింది. మల్బరీ యొక్క ఈ మొక్క యొక్క విధానం అయితే ఇలా ఉంటుందండి. ఇదిగోండి, ఇది ఆకు యాక్చువల్ అయితే ముదిరిపోయిన ఆకు తీసేస్తే మనకు పంట వస్తుంది. నేను తీయలేదు దీన్ని, కానీ వెంటనే అక్కడ తీయలేదని అక్కడ చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి చూడండి. <laughs> ఈ విధంగా ఆకు ముదిరిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అదే కొత్త చిగురు ఓపెన్ అయిపోయి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇది ఈ విధంగా ఈ విధంగా చెట్టు మొత్తం వచ్చేసిందండి చూడండి. ప్రతి కొమ్మకైతే కొత్త చిగురులు రావటం, కాయలు చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయో ఇక్కడ చూడండి. అసలు దీనికైతే ఒక ఆకు, ఒక చిన్న ఆకు ఉంది. కాయలు చూసారు ఎన్ని ఉన్నాయో, నాలుగు కాయలు, మూడు కాయలు ఉన్నాయి ఇక్కడ. టెర్రస్ మెయింటైన్ చేసేవాళ్ళు కంపల్సరీగా అయితే ఈ వైట్ మల్బరీ ప్లాంట్ దొరికితే మాత్రం పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఫ్రూట్కి నేనే నేను పెట్టిన పేరు ఏంటంటే హనీ ఫ్రూట్. అంత టేస్ట్ ఉంటుందండి. తేనె ఎంత మధురంగా ఉంటుందో అంత మధురంగా ఉంటుంది. ఇది చూసారా, ఆకు మొత్తం రాలిపోయింది చూడండి. కాయలు ఎలా ఉన్నాయో. గ్రీన్గానే ఉంటుందండి ఇది. పండిన తర్వాత కొంచెం వైట్గా మారుతుంది. అలా వచ్చినప్పుడు తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. చెట్టు మొత్తం కాయనండి. మే నెలలో మంచి ఎండల్లో ఇంత గ్రీన్గా చెట్టుండి చెట్టు నిండా కాయలుంటే ఎవరికైనా మొక్కలు ఎందుకు పెంచబుద్ధి కాదండి. చూసారా, దీనికైతే కంప్లీట్ కేర్ అనేది ఏంటంటే ఎప్పుడూ చెప్తానే ఉంటాను, దీనికి వాటర్ ఎక్కువ ఇష్టం, వాటర్ ఇవ్వాలి. ఆకు దూసిన తర్వాత మాత్రం కంపల్సరీగా వాటర్ ఇవ్వాలి. ఏ మొక్క అయినా సరే ఆకు దూసినా కొమ్మలు విరిసినా వెంటనే దానికి వాటర్ ఇవ్వాలండి. అప్పుడు చెట్టు అనేది చక్కగా అయితే రికవర్ అవుతుంది. లేకపోతే చెట్టు షాకుకు గురవుతుంది. అందుకోసం అనేసి కంపల్సరీగా వాటర్ అనేది మాత్రం ఇవ్వాలి. ప్రతి మొక్కకి వాటర్ ఇవ్వాలి కట్ చేసినప్పుడు.
అప్పుడేంటంటే మొక్కలు షాకుకు గురవ్వకుండా చక్కగా అయితే మంచి పంటనిస్తాయి. ఇది చూసారా, ఇక్కడ కూడా చూడండి, ఇది చూడండి అసలు మీరు మీకే అనిపిస్తుంది కదా ఎంత సూపర్ అనిపిస్తుందో చూడండి. కొమ్మ చిన్న కొమ్మ, అప్పుడే చిగురులు స్టార్ట్ అయింది, ఆకులు కూడా ఇంకా పెద్దవి అవ్వలేదు. చూడండి కాయలు ఎన్ని వచ్చేసాయో. ఇలా ఉంటదన్నమాట టెర్రస్ మీద పంట అంటే, మల్బరీ పంట అంటే. చూసారుగా చెట్టు ఏమో చిన్నదే. నేనైతే చాలా చెట్టు అయితే కట్ చేసేసాను, చాలామందికి ఇచ్చాను. మరి ఎంతమంది వీటిని పెంచుకోగలుగుతున్నారో తెలీదు. రీసెంట్గా అయితే సు-, సుష్మా మాత్రం నాకు వీడియో పెట్టింది, ఆంటీ చక్కగా నేను రెడ్ బ్లాక్ మల్బరీ నాకు స్టెమ్ ఇచ్చారు, నేను ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానని నా తను నాకు వీడియో పెట్టింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కొమ్మలు కూడా చాలామందికి ఇచ్చాను, మరి ఎంతమంది అయితే వీటిని బ్రతికించుకోగలిగారు అనేది అయితే నాకు తెలీదు. సూపర్ కదా, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా అయితే ఫ్రూట్స్ మొక్కలు మాత్రం టెర్రస్ మీద పెట్టుకొని మంచి పంటలు అయితే మీరు తీసుకోవచ్చు. సూపర్ కదా అసలు, ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి ఫ్రూట్స్. సమ్మర్లో మనం టెర్రస్ మీద వచ్చి పూలు, కాయలు, పువ్వులు, వెజిటేబుల్స్ కట్ చేసుకుంటా ఉంటే ఎంతో హ్యాపీ కదా. ఇక్కడ చూడండి పక్కనే హార్వెస్ట్కి రెడీగా ఉన్న అంజీర్. అంజీర్ మాత్రం ఎక్కువ వస్తానే ఉంటాయి. నాకు ఫస్ట్ మొక్కలు కూడా నేను పెట్టింది అంజీరేనండి. సూపర్గా ఉంది కదా, ఇది ఒకటి హార్వెస్ట్ చేసుకుంటాను. దీనికి చూడండి మొక్క అయితే చాలా చిన్నది, ఇంకా టూ డేస్లో ఇది కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, చిన్న చిన్న కొమ్మలకి కాయలు వస్తాయండి అంజీరు. కాబట్టి కంపల్సరీగా టెర్రస్ మీద ఉండవలసిన మొక్కల్లో అంజీరు కూడా ఒకటి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.